మా వంశాన్ని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నాం ఒక పిల్లతోని. అరే మచాడా జూమ్ కొట్టరా, అరే వంశాలు ఏమన్నా రాడు, జూమ్ కొట్టు ఒకసారి.
ఒకసారి రమ్మన్. ఏ
So hello guys, welcome back to our YouTube channel Swag Boys entertainment card. మా వంశాన్ని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నాం ఒక పిల్లతోని. నేను మీకు పట్టిస్తా అని చెప్పినా, ఇప్పుడు పట్టిస్తా మీకు చూపిస్తా అన్నాడు.
వాడైతే రెడ్ హ్యాండెడ్ గా దొరికేసిండు మాకు. ఇప్పుడైతే ఆడు నిజం, అది నిజం అని తెలియాల మాత్రం ఆన్ని మాత్రం అయిపోయినట్టే. ఆయన సినిమా మొత్తం
అయినా వానికి ఇప్పుడిప్పుడే పిల్లవాడు అర్థమవుతుంది అసలు స్టోరీ
అదే అర్థమైతలే.
ఆడు పెద్ద పూల రంగడాడు, నీకు తెలియదా అని సంగతి.
మొత్తం
Everybody.
టిక్ టాక్ రెడీ అయ్యి వచ్చి కలిసి వెళ్ళిపోయాడు. దావత్ పోతున్నా అన్న వస్తా అని. ఇక దావత్ ఏందో మళ్ళీ అదే దావతో లేకపోతే ఇంకేమైనా దావత్కి వేండో చూసాము, పోయి అయితే చూసాము. చలో.
తీద్దాం దావత్ అంతా తీద్దాం. అరే మచాడా జూమ్ కొట్టరా, అరే వంశాలు ఏమన్నా రాడు, జూమ్ కొట్టు ఒకసారి. అరే వంతు పోతుండ్రా ఆడు చూడు ఒకసారి, నడు కిందికి పోదాం దా ఒకసారి మిఠాయి చెప్దాం. అరే ఈడు ఎవరితో పోతుండ్రా, ఇడు పోతుండ్రు మా హుషారు. అరే మిఠానా ఏందన్నా నన్ను రమ్మను, వీళ్ళేమో ఇంట్లో తమాషా చేస్తుండు వంశాడు, వాడు పోరిని తీసుకొని పోతున్నాడు.
ఏమైందిరా? ఎవరు? వంశీ ఆడు ఏడికి పోతుండు?
ఎవడ్రా?
అరే నిజంగా మేము చూసినాం ఇందాక, నువ్వు అంటావు.
ఆయనకేముంటుందిరా
ఇప్పుడు నేను చూపియాలా నీకు?
ఇంకేముందిరా అంత సినిమాలో
చెప్పు, నువ్వు ఫోన్ చేయని, ఫోన్ చేయి.
చూపి. ఫోన్
ఏడిపోతానంటే చెప్పు ఫస్ట్.
షాప్ కన్నాడు, ఏదో దావత్ ఉంది అన్నాడు ఫస్ట్.
సరే అన్నాడుగా, దావత్ తీద్దాం, మన దావత్ నేను తీసాను, ఫోన్ చేయని నేను చెప్తా ఒకసారి.
ఫోన్ ఎందుకు ఎటు పోయిండు చెప్పు ఫస్ట్.
నేను చూపిస్తాను ఏమన్నా
పోదాం.
ఆయన గురించి ఎవరు వస్తారు?
ఆయన గురించి ఎవరు వస్తారు రా బాబు? ఎక్కువ ఎక్కువ జల్ది ఎక్కువ రా, మళ్ళీ స్కామ్ అయిపోవాల. జల్ది తీరా, మెల్లగా తీరా.
అటు తీరా
అరే అటు పోకురా, ఇన్న ఆగు.
అమ్మ ఊరా
చూడు,
ఒకసారి ఫోన్ చేయి వంశీయానికి. వంశీయానికి ఫోన్ చేయరా, లక్కీ నంబర్కి ఫోన్ చేయి.
చెప్తున్నారు మీరు.
వంశీయానికి ఫోన్ చేయి, వంశీయానికి చేయి ఫోన్ చేయి.
నిమిషం నంబర్
అది కాదు, అది కాదు,
ఏ సార్ ఒకే నంబర్.
వంశీ లక్కీ నెంబర్ వంశీ ఫోన్
లక్కీ అని చేయి, లక్కీ నంబర్.
చెప్పినా నీకు మంచిగా.
స్పీకర్ ఉంది. హలో హలో, ఏడున్నారా వంశీ?
నేను దావత్లోనే తెలిసిన.
ఏ దావత్ రా?
ఏ దోస్తు అంది.
ఒకసారి లింక్ పెట్టావా? నేను కూడా వస్తా. ఇది లొకేషన్ పెట్టు నాకు, నేను కూడా వస్తా.
ఏ మేమేం పోతాం, మీరెందుకు పెట్టాను?
అరే ఓ ఎంతసేపు పోతావురా బై?
అరే వస్తా ఆగరా.
ఏడికి పోయినావురా బై?
తెలియదా మనది?
ఏడికి దాతుకుపోయినావా? ఏడా చెప్పు, నేను కూడా తిండికి వస్తే ఆకలి నాకు.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు రాసి పెట్టిందట మన.
ఏ ఏం లేదా.
అరే అట్లా లేదురా బై, ఆకలి అవుతుంది జరా.
కట్ చేసిండు ఆడు, ఫోన్ కట్ చేసిండు.
ఎందుకు చేసి నారా పని చెప్తాను.
మెల్లగా నాడు, మెల్లగా నాడు.
సో గాయస్ ఇదన్నమాట ఇలా దావత్.
బా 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 బా, ఏముందిరా దావత్.
ఏ పాప
అరే అరే ఇటు పెట్టురా, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఆమె కెమెరాకి రావద్దు ఆమె.
అరే ఇట్రా ఇట్రా ఇట్రా.
ఫోన్ తెచ్చుకున్నారా?
అరే ఓవరాల్ ఓవరాల్ ఆగా ఆగా, మన జాగా వదిలేసాము.
నాకు చెప్పకుండా ఫోన్.
ఇటు పెట్టు, మా వంశాన్ని జూమ్ వేసుకో,
ఆమె కెమెరా రావద్దు.
ఇటు చూడండి గాయస్, ఈడు ఏం చేస్తుండు?
వంశాన్ని జూమ్ వేసుకో.
ఈడు ఏం చేస్తున్నారా? ఇట్లా స్ట్రోక్ లో ఉంది కదా.
ఎవరిని రా, ఎవరిని రా, ఎవరిని తెచ్చుకున్నాను?
మా ఫ్రెండ్ ఆమె.
ఏ ఆగరా, మంచి తెల్ల తెల్ల బట్టలు వేసుకుని ఇట్లా పోతున్నావు.
ఏ ఇట్రా అమ్మా మేడం, ఒకసారి ఇటు రావా మేడం? ఏ రండి ఒకసారి రండి ఇట్రా.
ఏ జరుగు బిడ్డ బాయ్ నువ్వు ఒకటి.
అరే ఆగు, ఓవర్రా ఓవరు మీ దావత్ దావత్ ఏంది?
మా ఫ్రెండ్ నీకెందుకు?
దావత్ ఏంది నడవటు దావతా?
అరే నీకేదో అరే
మంచి అంటే నువ్వు పెళ్లి కొడుకులే దావత్ అనుకుంటా.
ఒక బరిగ తీసుకో, ఆ కట్టె కట్టె తీసుకోరా, కట్టె తీసుకో ఒకటి.
నువ్వు టిల్లు క్యూబా?
అరే నువ్వు ఎందుకు ఆ పిల్ల కోసం అంత ఆగమైతున్నావు?
అరే ఆగు, ఆమె ఆమె టెన్షన్
ఆగు,
ఓవర్ ఓవర్ ఆమె
పడుతుంది మళ్ళీ.
టెన్షన్. నేను పోతా ఆగు, నేను పోతా, నేను పోతా ఆగు, నేను పోతా.
ఏయ్ నీ వంశీ దానా. ఏ మన ఏయ్ నీ వంశీ దానా. ఏ మన
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చినోడ.
వద్దు వద్దు వద్దు, గలీజ్ ఉంటుంది. వచ్చే వచ్చే వచ్చే.
అరే నేను పోతారా బే?
ఏ ఇటు రా అమ్మా, ఒకసారి పిలు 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 మీ ఫ్రెండ్ పిలు, బయటికి రమ్మను,
రాదామె.
అరే నేను పోతారా బే?
బయటికి రమ్మను, బయటికి రమ్మను,
జల్దీ రా జల్దీ రా.
నేను పోతా బిట్టన్నా.
బయటికి రమ్మను ఒకసారి.
బయటికి రాదంట, భయపడుతున్నారు మమ్మీ వాళ్ళు తిడతారు.
అరే ఒక్కసారి రమ్మని రా.
మమ్మీ వాళ్ళు తిడితేనే ఇట్లా
అరే ఏం కాదు,
ఏం కాదు
తిరుగుతున్నావు
ఒకసారి రమ్మను.
తిడతారు. నువ్వు చేస్తున్నా పని మళ్ళీ
ఏ ఒకసారి రా, దా దా అమ్మ దా, ఒకసారి రా, మిమ్మల్ని ఏమనం దా దా ఇటు రా, ఇటు రా, ఇటు వచ్చేదా.
దా దా బయటికి రా ఇక. దా మా సుహాసిని, దా దా మా సుహాసిని.
ఓరమ్మా నీ పేరేందమ్మా?
లక్ష్మి.
అరే ఏంద్రా మీరు
दीवानी हाँ
ఇద్దరిద్దరు మొగోళ్ళు ఏం చేస్తుర్రా వంశీ?
వేసుకున్నాడు.
ఏమైంది? ఆ? ఇంటికి సిగ్గుందా అరా లక్కీ?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
కాదు, ఎండ కొడితే టోప్ పెట్టుకోవాలిరా లక్కీ, ఆడోళ్ళకి గదేసుకుంటారా?
ఆడ దొరికింది వేసుకున్నాడు.
నువ్వు దావత్ ఉందా? దావత్లు ఉన్నారా మీరు ఇద్దరు?
చున్నీ కప్పుకొని ఏం చేస్తున్నావు?
ఆ? అగో అగో ఈడు ఇంకా హైలైట్ ఉండు చూడు, హైలైట్ ఉండు చూడు.
ఇంకా బాగున్నాడు.
పిన్నమ్మా పాడు పిల్లాడు.
కదా నాకు అర్థమైతలేదు.
కాదు, ఏందిరా ఇది వంశీ, ఇద్దరిద్దరు ఆ?
అరే ఆడికి ఎండ కొడుతుంది మాట్లాడుతున్నా
కాదు, వీడు ఇట్రా, నువ్వు దూరం పోతారా మనోజ్ ఆడు.
పిల్లల్ని గోకుదామని చెప్పి మేము వచ్చినాం.
కాదు ఇట్రా, మనోజ్ గారు నాకేం చెప్పిండు తెలుసా? మనోజ్ గారు ఏం చెప్పిండు తెలుసా? మిట్టంగా వచ్చి ఓ వంశీ ఆడు ఇంకొక పిల్ల ఎడుకో పోతురు, నీకు వస్తా అని చెప్పి ఇంకా రాలేరు, ఒకసారి చూసాం దా అని చెప్పి వచ్చినాం. ఆ? పిల్ల గెటప్ వేసి తీసుకోపోతున్నావు రా అని.
అంతే మరి.
నీ పిల్లం అభయాడు
పెళ్ళాం తిరే అనుకో.
అయ్యా ఏంద్రా?
ఏంద్రా నువ్వు మారిపోయినావా? అరే ఏ చెల్, నువ్వు దూరం జరుగు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
చూడు పిన్నమ్మ.
వేసుకొని తిరుగుతా.
అయ్యో ఎంటకలు తక్కువనా?
రే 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 ఏంట్రా ఇది?
కొడుతుందని వేసుకున్నా.
కాదు, అది ఎందుకు వేసుకుని ఆడోళ్ళు వేసుకుంటే చల్లగా ఉంటదా వారా? వేసుకుని ఆడోళ్ళు వేసుకుంటే చల్లగా ఉంటదా వారా?
వీడెందుకు ఇంత షోకులో వాడుకుంటున్నా?
మొత్తం అగో మోడల్.
ఇదా?
దావత్ ఇదేనా దావత్?
ఉంది దావత్.
ఇది
ఇద్దరికిద్దరు.
మేమిద్దరం నిన్ను దున్నుతాం.
ఈయన కూడా తీసుకో.
ఇద్దరికిద్దరు అత్తరి సాయి బోరారా.
I love you అని కూడా రాసుకున్నాడు. I love you అని
I love you అంటే ఇదేంద్రా ఇది?
అగో అగో జూమ్ చేసుకో.
ఇది జూమ్ కట్టు, జూమ్ కట్టు.
అది మనోజ్ గారు రాసిండు అసలు చెప్పాలంటే మా బిల్డింగ్ మీద.
ఆ?
ఇద్దరు వచ్చి
ఏందిరా వంశీ?
ఏ మనోజ్ గారు రాసిండు అది.
ఇద్దరు ఇద్దరు లవ్ చేసుకుంటారా?
మనోజ్ గారు రాసిండాడు.
ఏ ఊకో.
మనోజ్ గారు రాసిండు.
మీరిద్దరు వచ్చారు బే బిల్డింగ్ మీదకి. అరే ఈడ ఒక రూమ్ ఉందిరా, ఖాళీ రూమ్.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఖాళీ రూమ్ ఉందాడా? ఆ? ఖాళీ.
అవన్నీ అలవాటు వెళ్ళాము పత్తితో.
ఓ పత్తిత్తా, పత్తిత్తువే ఇట్లా తయారైపోయినావు నువ్వు మొత్తం గెటప్ గిటప్ వేసినావు మంచిగా.
ఎండ కొడుతుంది.
అవు మళ్ళీ వేసిండు అదే గెటప్.
ఎండ కొడుతుందని.
సరేరా.
అత్తరు సాయి బోరారా.
ఏసీ కూలర్ కూడా పనికి రాదంట. సో అవైతే వేసుకోరు మళ్ళా. అంతే మళ్ళా సిగ్గుందా రా?
అరే ఎండ కొడితే వేసుకుని బిడ్డనా?
మొత్తం ఒకసారి సర్కిల్ తిరుగు ఇట్లా రౌండ్ ఇట్లా తిరుగురా రౌండ్, రెండు సార్లు తిరుగు, ఇంకోసారి కూడా తిరుగు. ఫస్ట్ ఇట్రా ఇట్రా ప్రణవ్, ఇట్రా ఇట్రా దగ్గరికి ఇట్రా జల్దీ రా.
ఈయన గురించి
ఇగో, ప్రణవ్ ఫస్ట్ జిప్పు పెట్టుకోలేదు బాబు. ఎడ్డోడు ఎట్లా చూస్తుంది చూడు, జిప్పు పెట్టుకోలే.
దాని గురించి షర్ట్ వేసుకొస్తారా ఎవడన్నా?
ఆ?
ఎవరు అమ్మాయి అంటారు అనుకున్నా నిజంగానే అమ్మ.
సో ఫ్రెండ్స్ ఇదా చిన్నగా ఇగో వీడు వంశీ ఆడు మెల్ల టైంకి రారా అంటే మొగోళ్ళని ఆడోళ్ళ గెటప్ వేసుకొని తీసుకోబోతుండు వీడు.
పరిస్థితి.
ఏందేమో మళ్ళీ అత్తరు సాయి.
మీద కూడా అట్లా వేయాలి.
చేసాం చేసాం.
మేము ఆడ చూసేసి ఇట్లా వచ్చినాం.
మారిపోయారు ఇళ్ళకించి.
నువ్వే నువ్వు మారిపోయినా అసలు.
మీరిద్దరు మారిపోయారు.
నువ్వు మారిపోయినా మేము ఇద్దరు ఇట్ట తయారు.
ఏమో మన నీ
నేను ఏదో అనుకుంటే ఏదో తయారైపోయింది. ఇట్లా తయారైపోయాను నేను.
ఇప్పుడు కూడా ఇద్దరు ఒకటే దగ్గరకు పోతురు మళ్ళా ఇద్దరు. ఆ? ఆ? చెప్పు చెప్పు చెప్పురా.
నువ్వు కూడా పోరా.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాల్ మాట్లాడుతున్నా. హాయ్ అండి. హాయ్.
బాయ్ అంతే మీరు ఒకరు.
అంతేనా?
మాట్లాడతారు ఈడ అంటే ఏమనుకోవచ్చు.
ఇగో మనోజ్ఞ ఈ గెటప్ మనోజ్ఞ తీసుకోవద్దని ఒక మాట.
ఇప్పుడే పోతున్నాను.
నన్ను తీసుకోతే ఏం పోతారా నీకు? ఏం లేదు, మనోజ్ఞ తీసుకోవాలి. మనోజ్
సో సరే సరే ఇక
నన్ను చూపెట్టు.
చలో బాయ్ గాయ్స్,
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then signing off, Swag Boys entertainment కా అడ్డా.